నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. వైసీపీలోకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా క్యూ కడుతున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ మధ్యన అనంతపురం జిల్లాకు చెందిన సాకే శైలజానాథ్, మాజీ మంత్రి, ఆయన why Jaganmohan Reddy సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత ప్రధానంగా వినిపిస్తున్న పేరు మాజీ పార్లమెంటు సభ్యులు undavalliarunakumar. undavalliarunakumar త్వరలో వైసీపీలో చేరనున్నారనే ప్రచారం ఉధృతంగా సాగుతుంది. అయితే ఈ ప్రచారంలో నిజమెంత అని మనం ఆరా తీయగా అందులో వాస్తవం లేదని తెలిసింది. undavalliarunakumar గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తులు. రాజశేఖర రెడ్డి ఆప్తుల్లో undavalliarunakumar, కేవీపీ రామచంద్రరావు గారు, ఇట్లా కొందరు పేర్లు మనందరికీ తెలిసిందే. undavalliarunakumar ముఖ్యంగా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రధానంగా ఆయన ఈనాడు మార్గదర్శి ఆ అధిపతి అయినటువంటి రామోజీరావుకు వ్యతిరేకంగా న్యాయ పోరాటం కూడా చేస్తున్నాడు. మార్గదర్శిలో అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పి ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మరీ పోరాటం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టులో మార్గదర్శికి వ్యతిరేక తీర్పులు కూడా వచ్చినాయి. అందుకనే undavalliarunakumar పైన వైసీపీ ఏజెంట్గా ఒక ముద్ర ఉంది. మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారికి ఆప్తుడు కావడంతో ఆ దివంగత నేత కుమారుడైనటువంటి జగన్ గారికి అనుకూలంగా ఆయన పనిచేస్తున్నారనే విమర్శలు టీడీపీ నుంచి తరచూ వస్తుంటాయి. ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారికి కూడా సలహాలు ఇచ్చినాడు. undavalliarunakumar గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడినా సంచలనమే, దానికి వాల్యూ ఉంటుంది. నిజానికి undavalliarunakumar లాంటి వాళ్ళు వైసీపీలో ఉంటే ఆ పార్టీకే మంచిది. కానీ ప్రస్తుత రాజకీయాల్లో తనలాంటి వాళ్ళు మనుగడ సాగించలేరని చెప్పి ఆయన వైసీపీ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించినట్టు మనకున్న సమాచారం. కావున undavalliarunakumar గారు వైసీపీలో చేరతారనే ప్రచారంలో నిజం లేదనేది వాస్తవం.